ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 5వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు గల వార ఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారు ఈ వారం చాలా వరకు భావోద్వేగంతో ఉంటారు. దీనివల్ల మీరు ఇతరులతో బహిరంగంగా మాట్లాడడానికి లేదా సంభాషించడానికి కొంతవరకు సంకోచిస్తారు. ఎవరిని కూడా కలవడానికి ఇష్టపడరు. అటువంటి పరిస్థితుల్లో మీరు మిమ్మల్ని ఒత్తిడి లేకుండా ఉంచాలనుకుంటే గతాన్ని తొలగించడం ద్వారా మిమ్మల్ని మీరు మానసికంగా ఉన్న ఒత్తిడిని దూరం చేసుకోవచ్చు. ముఖ్యంగా మళ్ళీ కొత్తగా జీవితాన్ని ఆరంభించడానికి ప్రయత్నించడం మంచిది. అలాగే గతంలో మీరు డబ్బుకు సంబంధించిన వివాదంలో చిక్కుకుంటే ఈ వారం మీకు దాని నుండి చాలా ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే మీరు ఆ పరిస్థితిని మరింత దిగజార్చడానికి ముందే నిర్వహించగలుగుతారు. తద్వారా మీరు ఎటువంటి చట్టపరమైన ఇబ్బందుల్లో పడాల్సిన అవసరం లేదు. కాబట్టి చాలా తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి మరియు డబ్బుకు సంబంధించి మంచి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఈ వారం కుటుంబ సభ్యుడి ఉద్యోగం వల్ల కుటుంబ ఆదాయం పెరుగుతుంది. ఇంటి పునర్నిర్మాణం లేదా అంతకుముందు ఇరుక్కుపోయిన దాని నిర్ణయం పూర్తయినట్లుగా పరిగణించవచ్చు. ఇంకా 8వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీ ఉద్యోగంలో ఉన్న సమస్యలు తొలగిపోయి ఇంక్రిమెంట్లు లభించే అవకాశం ఉంది. మరియు కుటుంబ సభ్యుల జీతాల పెంపుదల వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సింహరాశి వారు ఈ వారం ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడం మంచిది. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 9, 11 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.